ఎక్కడ ఎంతమంది ఉన్నారు? అంటే వాళ్ళని ఆపకండి, తీసుకురండి. ఎక్కడ?
సవాలును మేము, సవాలును మేము, సవాలును మేము, సవాలును మేము. ఎమ్మెల్యే గారి వ్యాఖ్యలకు, ఎమ్మెల్యే గారి వ్యాఖ్యలకు, ఎమ్మెల్యే గారి వ్యాఖ్యలకు, ఎమ్మెల్యే గారి వ్యాఖ్యలకు ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం.
శ్రవణ్ దాస్ గారు ఆ పార్టీలో ఉన్నప్పుడు మా మీద, రక్షణ నిధి గారి మీద ఛాలెంజ్ చేసినప్పుడు ఇద్దరిని ఇళ్ల దగ్గర ప్రొటెక్ట్ చేసి ఆపారు పోలీసు వారు. మేము అధికారంలో ఉన్నాం ఆ రోజు. ఎవరింటి దగ్గర వాళ్ళని ఆపారు, ఎవరు బోస్వామి సెంటర్ రానిలేదు. మరి ఇప్పుడున్న పరిస్థితులు ఆయన బోస్వామి సెంటర్లో మీరు రాబట్టడంలో కారణం ఏంటి? అధికార పార్టీ అయినా ఆ రోజు అధికార పార్టీలో మేము ఉన్నప్పుడు కూడా మమ్మల్ని మీరు రిక్వెస్ట్ చేస్తే పోలీసు వారు మేము అక్కడ ఆగిపోయాం, మేము పార్టీ ఆఫీస్లోనే ఆగిపోయాం.
అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం సాక్షి పత్రికలో ఒక వార్త వచ్చింది. ఆ వార్త సారాంశం ఏంటంటే, తెలుగు తమ్ముళ్ళు అంటే తెలుగుదేశం నాయకులు తిరువూరు చుట్టుపక్కల గ్రావెల్ తోలుకుంటున్నారు, ఇసుక తోలుకుంటున్నారు, మట్టి తోలుకుంటున్నారు అని. ఆ తప్పుడు వార్తని సవాల్ చేస్తూ ఈరోజు ఉదయం 10 గంటలకి తిరువూరు నడిబొడ్డునున్న ఈ బోసుబొమ్మ సెంటర్లో బహిరంగ చర్చకు రండి. వైసీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు గ్రావెలు, ఇసుక, మట్టి ఏం చేశారు, ఎవరెవరు ఎన్ని కోట్లు సంపాదించారు, ఎవరెవరు 5 ఏళ్లలో ఏ స్థాయికి ఆర్థికంగా వెళ్ళారు, ఇవన్నీ మాట్లాడదాం. అలాగే మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడ గ్రావెల్ తవ్వారు, ఎక్కడ ఇసుక తవ్వారు, ఎక్కడ మట్టి తవ్వారు, ఎవరు ఎంత సంపాదించారు, అక్కడికి వెళ్ళి ఎక్కడైతే మీరు గ్రావెల్ తవ్వుకున్న ఫోటోలు వేశారో అక్కడికి వెళ్ళి మాట్లాడదాం రండి అని నేను సవాల్ చేశాను. 5 సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో అనుమతులు లేకుండా భూమి యజమానుల్ని బెదిరించి ఎక్కడైతే గ్రావెల్ తవ్వి ఎక్కడైతే పెద్ద గొయ్యి ఏర్పడిందో ఆ ఫోటో ఇప్పుడు వేసి ఈ 2 నెలల కాలంలో ఎమ్మెల్యే మద్దతుతో గ్రావెల్ తవ్వుతున్నారని పాత ఫోటో వేసి కొత్త వార్తని వండారు. మీరు ఏ ఫోటోలైనా వేయండి, ఏ వార్తలైనా రాయండి, ఈ విషయమే కాదు ఏ విషయంలోనైనా సరే నేను బహిరంగ చర్చకు వస్తాను. ఈ 2 నెలల్లో ఇసుక అక్రమంగా తోలిన ట్రాక్టర్లు, మట్టి అక్రమంగా తోలిన ట్రాక్టర్లు దాదాపు 40 ట్రాక్టర్ల వరకు ఈ నియోజకవర్గంలో పోలీసులు సీజ్ చేశారు. మరి పోలీసులు సీజ్ చేసిన ఆ ట్రాక్టర్లో ఎక్కువ ట్రాక్టర్లు మా తెలుగుదేశం పార్టీ నాయకులవి, కార్యకర్తలవే. ఎందుకు అంటే నన్ను చాలామంది వ్యక్తిగత అవసరాల కోసం, ఇల్లు కట్టేటప్పుడు పునాదుల కోసం కొంత మట్టి కావాలి అంటే సంబంధిత అధికారులకు చెప్పి వాళ్ళు మట్టి తోలుకునే అవకాశం కల్పించాం. అలాగనే ఇసుక కావాలంటే సంబంధిత అధికారులకు చెప్పి వాళ్ళు ఇసుక తోలుకునే అవకాశం కల్పించాం. కానీ ఎవరైతే ఎలాంటి అనుమతులు లేకుండా మట్టి తోలటానికి, ఇసుక తోలటానికి ప్రయత్నం చేశారో వాళ్ళ విషయంలో పోలీసులు చట్టబద్ధంగా చర్యలు తీసుకున్నారు. ఈ రోజు కూడా వైసీపీ వాళ్ళందరికీ తెలుసు, పోలీస్ స్టేషన్లో ఉన్న ట్రాక్టర్లు మా పార్టీ వాళ్ళవే. ఆ గోపాలపురంలో నిన్ననే ఫైన్ కట్టి 7 ట్రాక్టర్లు మా పార్టీ నాయకులు విడుదల చేసుకున్నారు. మరి వైఎస్ఆర్సీపీ లేదా సాక్షి పత్రిక ఈ 2 నెలల్లో ఏదో ఘోరాలు నేరాలు జరిగినట్టు మాట్లాడుతున్నారు. ఏ వ్యాపారమైనా సరే చట్టబద్ధంగా అనుమతులతో చేసే ఏ వ్యాపారానికైనా నా మద్దతు ఉంటుంది. ఇటీవల కాలంలో పట్టా భూమి కొనుక్కొని ఒక వ్యాపారవేత్త గ్రావెలు అనుమతులతో తోలుకుంటుంటే, ఆయన సొంత వెంచర్లో తోలుకుంటుంటే 2 ఫోటోలు వేసి, 2 ట్రిప్పర్ల ఫోటోలు వేసి వందలాది ట్రిప్పర్లు తిరుగుతున్నాయని రాశారు. వందలాది ట్రిప్పర్లు తిరిగితే ఆ ఫోటోలు వేయండి, లేదు వందలాది ట్రిప్పులు తోలుతుంటే ఆ ఫోటోలు వేయండి.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తీసిన ఫోటోలు, అంటే అప్పుడు తీసిన వందల వేల ట్రిప్పుల గ్రావెల వల్ల ఏర్పడిన గోతులు ఇప్పుడు ఫోటోలేసి ఇప్పుడు జరిగిందని చూపిస్తే, ఈ రోజే కాదు భవిష్యత్తులోనైనా సాక్షి మీడియాకైనా దాని వెనకాలన్న వైసీపీ నాయకులకైనా లేదా వైసీపీ నాయకులతో పాటు ఉన్న ఇతర పార్టీల నాయకులకు కూడా ఇదే సమాధానం చెప్తున్నాం. చట్టబద్ధంగా ఎవరు వ్యాపారం చేసినా నేను సపోర్ట్ చేస్తాను. ఎవరైనా అన్ని అనుమతులతో గ్రావెల్ తవ్వకుండా లేదా ఇసుక వ్యాపారం చేసినా ఇంకో వ్యాపారం చేసినా నన్ను ప్రారంభోత్సవానికి పిలిచినా నేను వెళ్తాను. ఎందుకు అంటే తిరువూరు నియోజకవర్గంలో ఆర్థిక కార్యక్రమాలు జరగాలి, ఆర్థిక అభివృద్ధి జరగాలి, ప్రజ